అధికారం కోల్పోయిన తర్వాత మొదటిసారి తన సొంత జిల్లా, సొంత నియోజకవర్గం పులివెందులకు వచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి అంత బాధలో కూడా అక్కడి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈరోజు రెండో రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ అక్కడ జనాలతో కిటకిటలాడడం కాదు, ఓవర్ఫ్లో అయ్యి మళ్ళీ తోపులాట. తోపులాటలో జరిగినటువంటి డ్యామేజ్ను కూడా, అంత పాజిటివ్ న్యూస్ను కూడా నెగిటివ్గా న్యూస్గా ప్రచారం చేయడం కోసం కొందరు దగులుబాజీ మనుషులు ఏ విధంగా మీడియా ముసుగులో ప్రచారం చేస్తూ ఉంటారో మనం ఇప్పుడు కాదండి, దశాబ్దాల నుంచి కూడా చాలామందికి అది అనుభవమే. జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేకొచ్చేకి ఆశ్చర్యం ఏంటంటే మగ ఆడ మగ తేడా కూడా లేకుండా ఫుల్లుగా కళ్ళల్లో నీళ్లు తిప్పుకొని మరి నీళ్లు పెట్టుకొని వాళ్ళ కన్నీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా బట్టి ఇట్లా తుడుతూ ఉన్నారు. వాళ్ళ కన్నీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారే తుడచాల్సి వచ్చింది. సో ఆ స్థాయిలో జనం అంటే, ఎందుకంటే ఓటమి వాళ్ళకి జీర్ణం కాకపోవడం ఒకటే కాదు, ఇంత ఘోరంగా ఓటమి వచ్చే పరిస్థితి లేదు కదా, మరి ఏం జరిగింది అని పెద్ద పెద్ద తోపులకే అంతు చిక్కలేదు. మరి సామాన్య జనం, సామాన్యులు ఎమోషన్లో మాత్రం మహారాజులు, సామాన్యులు ఎమోషన్లో మాత్రం మహారాజులు. మరి ఏం చేస్తారు? విపరీతంగా ఏడుస్తూ ఉన్నారు విపరీతమైన జనం. జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళు ఓదార్చేకి వచ్చినట్లేరు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళే ఓదార్పు పొందిపోతూ ఉన్నారు. కలిసిన ప్రతి ఒక్కరితో జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉన్నది ఒకటే, ప్రజల్లోనే ఉండండి, నాయకులకు కూడా ప్రజల్లోనే ఉండండి, ప్రజల సమస్యల మీద ఫైట్ చేయండి. డెఫినెట్లీ ఎక్కడ ఏ మోసం జరిగినా ఆ మోసాలు ఎల్లకాలం నిలబడవు. ఎవరు మోసం చేసినా మోసాలు ఏమి ఎల్లకాలం నిలబడవు, తాత్కాలికంగానే మోసానికి విజయం దక్కొచ్చు. మనమైతే న్యాయం వైపే ఉన్నాం. సో అదే న్యాయం వైపు, న్యాయంగా ప్రజల వైపే ఉందాం. ఏమి ఎవరు ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ఎవరు కూడా ఒక అభద్రతా భావంలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ధైర్యం చెప్పడం కోసం అక్కడికి హాజరైన వాళ్ళు, అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు జై జగన్ నినాదాలతో ఆ క్యాంప్ ఆఫీస్ అయితే రీసౌండ్ ఇస్తూ ఉంది.